Hi friends, welcome to Telugu beauty. రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ స్వల్ప మెజార్టీతో అధికారాన్ని చేజార్చుకున్న సంగతి అందరికీ తెలిసిందే. ఇప్పుడు త్వరలో జరగనున్న రెండు వేల పంతొమ్మిది ఎన్నికలకు జగన్మోహన్ రెడ్డి ఎప్పటి నుంచే కసరత్తులు మొదలుపెట్టారు. ఎలాగైనా రెండు వేల పంతొమ్మిదిలో అధికారమే లక్ష్యంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పనిచేస్తుంది. అందుకు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు కొంతమంది ఎమ్మెల్యేలను ఇప్పుడే ప్రకటించినట్లు సమాచారం. ముఖ్యంగా srikakulam జిల్లా పాలకొండ నుంచి కళావతి, VIZAYANAGARAM జిల్లా కురుపాం నుండి పుష్ప శ్రీవాణి, సాలూరు నుంచి రాజన్న దొర, VISHAKAPATTANAM మాడుగుల నుంచి ముత్యాల నాయుడు బరిలో ఉన్నారు. ఇక తూర్పుగోదావరి జిల్లా TUNI నుంచి దాడిశెట్టి రాజా, KOTTA PETA నుంచి జగ్గారెడ్డి, ఇక KRISHNA జిల్లా GUDivada కొడాలి నాని, GUNTUR జిల్లా నుండి మంగళగిరి నుండి ఆళ్ల రామకృష్ణారెడ్డి, బాపట్ల రఘుపతి, GUNTUR ఈస్ట్ ముస్తాఫా, మాచర్ల రామకృష్ణారెడ్డి, NARASARAOPET గోపిరెడ్డి శ్రీనివాసరెడ్డి బరిలో ఉండనున్నారు. ఇక NERLLOR జిల్లా కావలి నుంచి ప్రతాప్ కుమార్ రెడ్డి, నెల్లూరు సిటీ నుంచి అనిల్ కుమార్ యాదవ్, నెల్లూరు రూరల్ నుండి కోమటిరెడ్డి శ్రీధర్ రెడ్డి, సర్వేపల్లి నుండి కాకాని గోవర్ధన్ రెడ్డి బరిలో ఉండనున్నారు. ఇక KADAPA జిల్లా విషయానికి వస్తే KADAPA జిల్లా కోడూరు నుండి శ్రీనివాసులు, రాయచోటి నుంచి శ్రీకాంత్ రెడ్డి, పొద్దుటూరు నుంచి ప్రసాద్ రెడ్డి, పులివెందుల జగన్మోహన్ రెడ్డి, నందికొట్కూరు ఐజయ్య, పాణ్యం నుండి చరితారెడ్డి, డోన్ రాజేందర్ రెడ్డి, ఆతోని ప్రసాద్ రెడ్డి బరిలో ఉన్నారు. ఇక ANANTHAPURE జిల్లా ఉరవకొండ నుంచి విశ్వేశ్వర రెడ్డి రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో బరిలో పోటీకి సిద్ధంగా ఉన్నారు. ఇక చంద్రబాబు నాయుడు సొంత నియోజకవర్గమైన చిత్తూరు నుంచి పీలేరు రామచంద్రారెడ్డి, మదనపల్లి తిప్పారెడ్డి, పునగనూరు రామచంద్రారెడ్డి, చంద్రగిరి చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి, నగర్ నుంచి ఎమ్మెల్యే ఆర్కే రోజా గారు బరిలో ఉండనున్నారు. వీరి మొత్తాన్ని జగన్మోహన్ రెడ్డి రెండు వేల పంతొమ్మిది ఎన్నికలకు ఇప్పటి నుంచే ఖరారు చేసినట్లు సమాచారం. మిగిలిన అభ్యర్థులను ఆయా నియోజకవర్గాలను బట్టి, ఎన్నికల సమయాన్ని బట్టి నిర్ణయిస్తారని వైసీపీ శ్రేణులు అంటున్నారు. ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి. మరిన్ని పొలిటికల్ అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.